మోగిన ఎన్నికల నగారా. అవును, ఎన్నికల నగారా మోగింది మళ్ళీని. సో మళ్ళీ దేశంలో ఎన్నికల నగారా అయితే మోగింది. 3 దశల్లో పోలింగ్ అయితే జరగబోతూ ఉందన్నమాట. సెప్టెంబర్ 18 నుంచి 3 దశల్లో పోలింగ్ అయితే జరగబోతుంది. దశాబ్దం తర్వాత జరగనున్న ఎన్నికలు. అక్టోబర్ 1న హర్యానా అసెంబ్లీకి కూడా ఎన్నికలే. అదే నెల 4న ఫలితాలు రాబోతున్నాయి. షెడ్యూల్ ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. సో దీపావళి తర్వాత మహారాష్ట్రలో కూడా జమ్మూ కాశ్మీర్ హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు నగారా మోగింది. 90 స్థానాలు జమ్మూ కాశ్మీర్ శాసనసభకు మూడో దశలో మనం 3 దశల్లో ఎన్నికలైతే జరపాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. అన్ని స్థానాలు ఉన్న హర్యానా అసెంబ్లీకి ఒకే దశలో పోలింగ్ పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేసింది. ఈ రెండు శాసనసభల ఎన్నికల ఫలితాలు అక్టోబర్ 4న వెల్లడించనున్నారు. ఇక్కడ ఈ విధంగా కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే రాజీవ్ కుమార్ గారు, ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ గారు, ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమారు, సుఖ్బీర్ సింగ్ సంధు ఎవరైతే సంధు ఉన్నారో వీరందరూ కూడా అయితే ఈ విధంగా ప్రకటించడం జరిగిందనమాట. సో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలైతే జరగడం ఇదే తొలిసారి అనమాట. అంటే కేంద్రపాలిత ప్రాంతంగా మారిన తర్వాత చివరిసారిగా 2014లో 5 దశల్లో జరిగాయి. ఈసారి 3 విడతల్లో ఎన్నికలు అయితే పూర్తి చేయబోతున్నారు. సో ఈ విధంగా ఎన్నికలకు సంబంధించి మళ్ళీ నగారా అయితే మోగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.